హాయ్ అండి, welcome back to our channel. కొంచెం నాకైతే జలుబైంది, ఏమనుకోకుండా మీరు అందరు అడ్జస్ట్ అవుతారని రిక్వెస్ట్ చేస్తున్నానండి. అడ్జస్ట్ అవుతారు కూడా. సో మీరందరూ మంచి సబ్స్క్రైబర్స్ కాబట్టి. సో నేను ఇవాళ అయితే మీకు ఒక మంచి యూస్ఫుల్ ప్రోడక్ట్తోనైతే వచ్చానండి. నేను ఏదైతే ఫేస్ చేస్తున్నానో అలా నాలాంటి వాళ్ళు 100% లేకుండొచ్చు, 50% అయితే ఖచ్చితంగా ఉంటారు. ప్రోడక్ట్ అనేది తీసుకుంటారు, దాని గురించి బ్యాక్గ్రౌండ్ ఏది తెలియదు, అండ్ తీసుకున్న తర్వాత తీసుకోకుండా ఉంటే బాగుండేది అని ఫీల్ అవుతారు. సో ఆ వేలో నేను కూడా ఒకదాన్నండి. సో నేను ఈ 9 ఇయర్స్ ఆఫ్ జర్నీలో 3 గ్రైండర్స్ చేంజ్ చేశాను. 3 అంటే 2 గ్రైండర్స్ కంప్లీట్గా అయిపోయింది, ఇది థర్డ్ గ్రైండర్. మనం నార్మల్గా మిక్సీ దేనికి యూజ్ చేస్తాం? రెగ్యులర్ బ్యాటర్స్ కోసమే ఆబ్వియస్గా తీసుకునేది. అంటే దోశ బ్యాటర్ కానీ, ఇడ్లీకి అని, పెసరట్టు, ఇవన్నీ హార్డ్ కంటెంట్వి కదా. సో ఇవి 8 to 9 hours ఈజీగా మనం నానబెడతాం. మనకు ముందు జాగ్రత్త ఎక్కువ కాబట్టి ఇంకా కాసేపు ఎక్కువగానే పెడతాం, అయినా కూడా పాడవుతాయి. ఎందుకు రీజన్ అనేది నేను చెప్తాను. ఇక్కడ నేను ప్రీవియస్గా తీసుకుంది బటర్ఫ్లై కంపెనీ తీసుకున్నాను, ప్రెస్టేజ్ తీసుకున్నాను. నేను డైరెక్ట్గా షోరూమ్కి వెళ్ళి విజిట్ అయ్యి వాళ్ళతో మాట్లాడి ప్రెస్టేజ్ తీసుకున్నప్పుడైతే నాకు 5850 రూపీస్ ఏమో పడింది, నాకు గుర్తుంది. అది జస్ట్ నేను చిన్న డెలివరీ 1 ఇయర్ ఉన్నప్పుడు తీసుకున్నాను. సో ఆల్మోస్ట్ ఇప్పుడు 2 ఇయర్స్ అయింది. 2 ఇయర్స్కి 3 ఇయర్స్ వారంటీ ఇచ్చాడు నాకు. ఎప్పుడు కాల్ చేసినా కూడా వస్తారు, వచ్చినాక వారంటీ పీరియడ్లో ఉంది కదా అని అన్నాం అనుకోండి, జస్ట్ ఇది అడిషనల్ పార్ట్స్ పార్ట్స్కి మాత్రం మీరు పే చేయాల్సి వస్తుంది మేడం, ఇది కాదు అది కాదని అందులో ఇంక్లూడింగ్ డెలివరీ ఛార్జ్ కూడా వేసుకొని పోతాడు. సో మెయిన్గా ఎందుకు మీతో ఈ వీడియో షేర్ చేస్తున్నానంటే, నాలా మీరు కూడా కావద్దు, మీకు యూజ్ అవుతుంది ఎంతో కొంత అనేటివి. నేను ఈ దీవాళీ టు దసరా ఆఫర్ అని అంటారు కదా, ఆఫర్ అనేది ఏమి ఉండదు. జస్ట్ నాకు కార్డ్, ఇప్పుడు క్రెడిట్ కార్డ్స్ కానీ డెబిట్ కార్డ్స్ కానీ అందులో వచ్చే ఆఫర్ కోసం బుకింగ్ అయితే చేసుకోవాలి. వాళ్ళు ఇచ్చేది పర్టికులర్గా ఏం ఆఫర్ అనేది ఉండదు. సో చాలామందికి ఈ బ్రాండ్ కూడా తెలియదు అనుకుంటాను నేను. ప్రెస్టేజ్, మళ్ళా ఇదేమంటారు బటర్ఫ్లై, ఇంకా కొన్ని బ్రాండ్స్ అయితే పర్టికులర్గా గుర్తుపెట్టుకుంటారు ఎలా ఉన్నా కూడా. సో బజాజ్ ఇలాంటివి. బట్ ఈ చిన్న చిన్న బ్రాండ్స్ ఏవైతే ఉన్నాయో ఇవి మాత్రం ఎవరికీ అంతగా తెలియదు. ఎగ్జాంపుల్ నాకు కూడా, నేను ఇది చిన్న వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో చూసాను. ఎగ్జాక్ట్గా చెప్పాలంటే గ్రైండర్ ఇక్కడ చూడండి, మనం నార్మల్గా ఏ గ్రైండర్కైనా ఇక్కడ మనం స్టార్టింగ్ పవర్ది ఏదైతే మనం గ్రిప్పింగ్ ఉంటుందో అది వచ్చేసి ప్లాస్టిక్ వస్తుంది. ఈ ప్లాస్టిక్ మంచిది మేడం, అస్సలు ఏం ప్రాబ్లం అవ్వదు అది ఇది అని అంటారు. ఇక్కడ నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, అది అనేది నాకు అల్యూమినియంది వచ్చింది. సో ఇది ఎంత లోడ్ వేసినా కూడా అస్సలు పాడవ్వదు. 700 వాట్స్ ఇచ్చాడు అండ్ కాస్ట్ కూడా రీజనబుల్గా అనిపించింది, స్టాండర్డ్గా ఉంది. అండ్ జార్స్ కూడా స్టాండర్డ్గా వచ్చాయి, మెయిన్ స్టీల్ వచ్చాయి, 3 జార్స్ వచ్చాయండి నాకు. సో నేను అన్నీ చెక్ చేసి రివ్యూ చూసి వాళ్ళ ఇంట్లో నేను తీసుకొని పట్టి మరీ చూసి మరీ తీసుకున్నాను. సో నేను ఎంత ఈసారి అయితే కేర్ఫుల్గానే తీసుకున్నాను. చూడాలి మరి ఎన్ని రోజులు అనేది. సో ఈ హావెల్స్ కంపెనీ అనేది ఆల్మోస్ట్ చాలామందికి తెలియదు, నాకు కూడా ప్రీవియస్గా తెలియదనే చెప్తున్నాను. సో ఈ వీడియో చూసి ఒకవేళ కొనాలి గ్రైండర్, ఇంకొకటి మనము ఉండే చిన్న ఫ్యామిలీకి ఆటాకు సపరేట్ అని, జ్యూసర్కి సపరేట్ అని ఇన్ని అయితే మనం మెయింటైన్ చేయలేమండి. యాక్చువల్గా చెప్పాలి అంటే ఒక్క మిక్సీ గ్రైండర్లోనే మనము మిడిల్ క్లాస్ ఎలా అంటే అన్నీ ఒకే దగ్గర ఉండాలి, షార్ట్ టర్మ్లో అయిపోవాలి అనే మైండ్ సెట్తోనే ఉంటాము. అండ్ మనకు ప్లేస్ కూడా చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ తీసుకొని ఇల్లంతా ఎక్కువ ఐటమ్స్తోనే అయిపోతుంది, మనుషుల కన్నా ఎక్కువ ఐటమ్స్ ఎక్కువ అయిపోయాయి.